హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ చిన్న చిన్నపుషా ఇవాళ మన వీడియో వచ్చేసి జూలై పదిహేడవ తారీఖు అయితే బుధవారం రోజున తొలి ఏకాదశి రానుంది ఈ తొలి ఏకాదశి రోజున అయితే ఏం కలర్ చేరైతే కట్టుకోవాలి అన్న విషయం గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామా ఫ్రెండ్స్ ఈ తొలి ఏకాదశి అనేది భారతదేశంలో ఒక ముఖ్యమైన వంటి పండుగని చెప్పుకోవచ్చు తొలి ఏకాదశిని ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకంగా పూజలతో జరుపుకుంటూ ఉంటారు ఈ తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయని నిజానికి ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు జరగపోవచ్చు కానీ ఆషాఢ మాసంలో చేసే ప్రతి పూజకి అద్భుత ఫలితాలు వస్తాయి అయితే మన భారతీయులు గొప్పగా జరుపుకునే పండుగలలో తొలి ఏకాదశి కూడా ఒకటి ఈ తొలి ఏకాదశి రోజు తమ తమ ప్రాంతాలను బట్టి వారి యొక్క సంప్రదాయాలు సంప్రదాయాలకు అనుకూలంగా పూజలు చేస్తూ ఉంటారు ఎవరు ఏ విధంగా చేసినా ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు అయితే ఈ తొలి ఏకాదశి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోయి ఏడు జన్మల పుణ్య ఫలితాలతో పాటు తమ భర్త ఆరోగ్యంగా ఉంటారు తమ మాంగళ్యం చల్లగా ఉంటుంది సిరి సంపదలు కలుగుతాయి భోగ భోగభాగ్యాలు కలుగుతాయి అంతేకాదు కష్టాలు అనేవి దరిదాపుల్లో ఉండవు ఖచ్చితంగా మనం ఎప్పుడైనా శుభకార్యాలకు జరుపుతున్నప్పుడు మనము ఒక శుభప్రదమైన ఆ రంగు దుస్తులను వేసుకోవడం అనేది ఆనవాయితీ ఖచ్చితంగా మనం వేసుకునే రంగు అనేది మన యొక్క గ్రహాలకు అంటే గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా ఉండడానికి ఉపయోగపడతాయి అలానే కొన్ని రంగులు దుస్తులు వేసుకోవడం వల్ల చెడు గ్రహాల యొక్క చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది మనపై వచ్చి అది మన జీవితం పైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది అంటే మనం వేసుకునే రంగు దుస్తులు అనేవి గ్రహాల యొక్క మంచి చెడు అనుకూలతను అలానే ప్రభావాన్ని జీవితం పైన పడడానికి ప్రేరేపిస్తాయి కాబట్టి మనం వేసుకునే రంగు దుస్తులు కూడా గ్రహాల అనుకూలతను పొందాలి అంటే రంగు దుస్తులు అనేవి అవి చాలా మామూలుగా మామూలు రోజుల్లో వేసుకునే దానికన్నా కొన్ని ప్రత్యేకమైన రోజులలో చెడు రంగు దుస్తులను వేసుకోవడం వల్ల చెడు ప్రభావం చూపిస్తుంది అది ఖచ్చితంగా మన జీవితం పైన చెడు ప్రభావం చూపిస్తుంది అది ఖచ్చితంగా మన జీవితం పైన చెడు ప్రభావం చూపిస్తుంది కాబట్టి కొన్ని ప్రత్యేకమైన రోజులలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి అని మన ఆచార సంప్రదాయాల్లో చెబుతున్నాయి అయితే ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ రంగు దుస్తులను వేసుకుంటే చాలు ఇక మీకు ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది మీ భర్త ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బాగా సంపాదిస్తారు మీరు వేసుకునే రంగు దుస్తులు అనేవి మీ జీవితం పైన అద్భుతమైన మంచి ప్రభావాన్ని చూపించి మీరు ఏ పని చేసినా అందులో విజయం కలగడానికి ప్రేరేపసిస్తాయి ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయాలు కలుగుతాయి విద్యాపరంగా ఉద్యోగ వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తాయి కష్టాలు అనేవి తొలగిపోతాయి ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి వైష్ణవ ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తికి పసుపు రంగు పూలను సమర్పించాలి తేలాల పిండిని కొద్దిగా గుడిలో ఇచ్చి అక్కడ పెట్టిన ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల మనకు ఎన్నో జన్మల దరిద్రం సంవత్సరం పొడవుగా చేసిన కష్ట కష్ట అంటే తెలిసి తెలియక చేసి తప్పులు వాటి యొక్క చెడు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి ఇక తొలి ఏకాదశి రోజులో మన సంప్రదాయాల ప్రకారం పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి దానిని ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి ఇంట్లో ఉండే మనం కూడా ప్రసాదంగా భావించి తినడం అనేది ఒక ఆనవాయితీ అయితే పేలాల పిండిని విష్ణుమూర్తికి చాలా ఇష్టం ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున ఈ వైష్ణవ ఆలయానికి వెళ్ళిన అక్కడ ఖచ్చితంగా పేలాలపిండిని నైవేద్యంగా పెడతారు అయితే ఈ పేలాలపిండి ముఖ్యంగా ఏకాదశి రోజున కొంచెమైనా సరే మనం తీసుకోవాలి అలా తినడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది అయితే మన సంప్రదాయాల ఆచారాల ప్రకారం ఖచ్చితంగా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించాలి విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం అందులోనూ ఈ తొలి ఏకాదశి బుధవారంతో కలిసి వస్తుంది బుధవారం రోజున సూర్యోదయాన్ని కంటే ముందే నిద్రలేవాలి ఎందుకంటే ఆ రోజు విష్ణుమూర్తి అనుగ్రహం అనేది ఎవరైతే మంచి పనులు చేస్తారో సంప్రదాయపరంగా ఉంటారో అంతేకాదు దేవభక్తితో ఉండి శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకొని విష్ణుమూర్తి నామస్మరణలో చేస్తూ విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది కాబట్టి మన అన్ని కష్టాలు తొలగిపోయి మన పాపాలు తొలగిపోయి దోషాల నుండి విముక్తిని పొందే కష్టాల నుండి బయటికి వచ్చే సమస్త పాపాలు దరిద్రాలను తొలగించుకొని దైవానుగ్రహంతో సంపాదిస్తూ సంతోషంగా జీవించి ఉండాలి అన్న దాంపత్య జీవితంలో ఆ సమస్యలు పోవాలి అన్న పిల్లలు మనకు అనుకూలంగా ఉండాలి అన్న వారి విద్యాబుద్ధులు బాగుండాలి అన్న మర్చిపోకుండా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఈ రంగు దుస్తులు వేసుకొని పూజించండి అలానే విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తికి ఈ యొక్క అంటే తొలి ఏకాదశి రోజున ఎంత అలంకరిస్తే అంత మంచి పుణ్యం లభిస్తుంది అయితే విష్ణుమూర్తికి అలంకరణ అంటే అంత ఇష్టం విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో అలంకరించి పసుపు రంగు పండ్లను నైవేద్యంగా నివేదించి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పేలాల పిండితో నైవేద్యాన్ని సమర్పించి తరువాత ఆ విష్ణుమూర్తి యొక్క అష్టోత్రాలు శ్లోకాలు స్తోత్రాలు ఏవి అయినా చదువుకోవచ్చు మీకు ఇవేవి రాకపోయినా ఓం నమో నారాయణాయ నమ అని మనస్ఫూర్తిగా భక్తితో ఇరవై ఒక్కసార్లు స్వామివారిని తలుచుకున్నా ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం అనేది లభిస్తుంది అయితే స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు దరిద్రాలు తొలగిపోయి ధరం కూడా వస్తుంది సంపాదించే మార్గాలు తలుచుకుంటాయి జీవితం నుండి అన్ని రకాల సమస్యలు కష్టాలు తొలగిపోతాయి మన యొక్క సంపద అనేది అంతకంత పెరుగుతుంది ఆడవాళ్ల సౌభాగ్యం కూడా పెరుగుతుంది కాబట్టి తొలి ఏకాదశి రోజున మర్చిపోకుండా సూర్యోదయాన్ని కంటే ముందే నిద్ర లేవాలి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి మన భారతీయ సంస్కృతి ప్రకారం ప్రతి ఒక్కరం కూడా ఇల్లుని మనం చిన్న పండుగ అయినా పెద్ద పండుగైనా ఇల్లుని శుభ్రం చేసుకోవడం అలవాటు ఎందుకంటే ఎంత పరిశుభ్రంగా ఇల్లు ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా మన ఇంటిలోకి అడుగు పెడుతుంది మన కష్టాలు తొలగిపోతాయి అమ్మవారి ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే ఇల్లు అనేది శుభ్రంగా పండగల రోజుల్లో ముఖ్యంగా ఉంచుకోవాలి కాబట్టి పండుగల రోజుల్లో ఇల్లుని శుభ్రం చేయడం అలవాటు అయితే మనం జులై పదిహేడవ తారీఖున బుధవారం రోజున ఇల్లుని శుభ్రం చేసి నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు చిటికెడు పచ్చకర్పూరం కొద్దిగా పసుపు ఈ మూడు కూడా విష్ణుమూర్తికి చాలా ఇష్టం విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అన్న అలానే పసుపు అన్న చాలా ఇష్టం కాబట్టి ఇవి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఉప్పు కంటికి కనిపించని చెడు క్రిములను నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది పసుపు కూడా మన శరీరానికి హాని చేసే అనారోగ్య అనారోగ్యాలు పాలు చేసే చెడు క్రిములను నాశనం చేసి యాంటీబయటిక్గా పనిచేస్తుంది పచ్చకర్పూరం వల్ల ఇంట్లో నుండి చెడు శక్తులు తొలగిపోయి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఒక మంచి ప్రెస్నెస్ అనేది మంచి సువాసన అనేది వస్తుంది దీనివల్ల ఇంట్లో ఉండే వారికి కూడా అనుకూలత పెరుగుతుంది ప్రేమ పెరుగుతుంది అంతేకాదు కోపాలు తగ్గిపోతాయి ఫ్రెస్టిటేషన్ తగ్గిపోతుంది ఇలా మనం ఏదైనా ఒత్తిడి అంటే అది కూడా తగ్గిపోతుంది మంచి సువాసనతో ఇల్లంతా కూడా ఒక పాజిటివ్నెస్గా నిండిపోతుంది కాబట్టి తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టాతల పద్మ ముగ్గులను పెట్టి ఆ ముగ్గులో కూడా చిటికెడు పచ్చకర్పూరం పసుపు కుంకుమ వేయటం వల్ల దైవ అనుగ్రహం అది సులువుగా లభిస్తుంది అలా వేసాక సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషములకు గుమ్మానికి ఇరువైపులా కూడా ఆవు నెయ్యి దీపాలను వెలిగించాలి ఇలా వెలిగించి గుమ్మం దగ్గర కూడా పసుపు ఎరుపు రంగు పుష్పాలను పెట్టాలి ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తులు ఇద్దరూ కూడా మన ఇంటిలోకి వస్తారు అదేవిధంగా మనము ఇలా ఇల్లు వాకిలి శుభ్రం చేసి ముగ్గులు పెట్టాక స్నానం ఆచరించే సమయంలో అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని చిటికెడు కర్పూరాన్ని వేసుకొని స్నానం చేయాలి ఇలా చేయటం వల్ల మన యొక్క పాపాలు దరిద్రాలు నెగిటివ్ ఎనర్జీ దృష్టి దోషాలు చెడుగాలి దుష్టశక్తులు ప్రభావం లేని సన్నది తగ్గిపోతుంది అదేవిధంగా ఐదు తులసి ఆకులను కూడా వేసుకోవడం మర్చిపోవద్దు ఈయన తులసి ఆకులు విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి వాటిని కూడా స్నానం చేసే నీటిలో వేసుకొని నమో నారాయణాయ నమ అనుకుంటూ స్నానం ఆచరిస్తే ఏడు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది ఏడు జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యంతో కోరి సంపాదించే మార్గాలు కనిపిస్తాయి భర్త ఆరోగ్యంగా ఐశ్వర్యాన్ని సంపాదిస్తారు అంతేకాదు దాంపత్య జీవితం బలపడుతుంది ఇక స్నానం అనంతరం విడిచిన దుస్తులను చినిగిన దుస్తులను మాసిన గుడ్లను అస్సలు వేసుకోకూడదు శుభ్రమైన ఉతికిన పరిశుభ్రమైనటువంటి మంచి శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి అంటే విష్ణుమూర్తికి పసుపు రంగు అన్న పసుపు రంగు పూలు అన్న పసుపు రంగు పండ్లు అన్న పసుపు రంగులో ఉండే పసుపు బట్టలైనా చాలా ఇష్టం కాబట్టి ఈ యొక్క తొలి ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులను వేసుకోవాలి అలా వేసుకోమనడం వల్ల సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది సంవత్సరంలో మనం పడిన అంటే చేసిన పాపాలు దోషాలు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము కష్టాలు అనేవి తొలగిపోతాయి ఈ శుభప్రదమైన పసుపు రంగు దుస్తులను మనం వేసుకోవడమే కాదు స్తోమత ఉంటే ఎవరికైనా దానంగా కూడా ఇవ్వాలి దానం చేశాక ఎంతో పుణ్యం లభిస్తుంది గుప్పెడు బియ్య బియ్యనైనా సరే తొలి ఏకాదశి రోజున ఎవరికైనా దానం చేస్తే ఆ యొక్క పుణ్య ఫలితం అనేది మీకు కాదు మీ పిల్లలకి కూడా లభిస్తుంది కాబట్టి తొలి ఏకాదశి రోజున వీలైనంత తోచినంత వరకు వస్త్రదానం కానీ లేదా బియ్యం దానం కానీ చెయ్యండి లేదా బియ్యం ఒక గుప్పెడైనా సరే మీరు ఒక గుడిలో ఇచ్చి అంటే ఏదైనా ఒక వైష్ణవ ఆలయంలో ఇవ్వండి అలా ఇవ్వడం వల్ల మీ యొక్క దానం ధాన్యం అంతకంత పెరుగుతుంది వస్తుంది ఇప్పటికీ కూడా ధనధాన్యాలకి లోటు లేనిది ఉండదు అలానే తొలి ఏకాదశి రోజున పదకొండు రూపాయలు తొమ్మిది వక్కలు చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా వేయండి అంటే మూటలాగా కట్టేసి ఆ మాటను బియ్యం డబ్బాలో వేయండి అలా వేయటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు ధనధాన్యాలకు లోటు లేకుండా ఎప్పుడూ కూడా పాల పొంగులాగా డబ్బు పొంగి వస్తూనే ఉంటుంది అంటే ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు రావు బియ్యం అనేది అన్నపూర్ణాదేవికి చాలా ఇష్టం అన్నపూర్ణాదేవి ఉంటుంది చిల్లర నాణ్యాలు అంటే రూపాయి కాయలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంటే ఇంట్లో ధన ధనానికి లోటు ఉండదు పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం పచ్చకర్పూర హారతిని తొలి ఏకాదశి రోజు తప్పకుండా ఇవ్వాలి కర్పూర హారతిని ఇవ్వడం వల్ల విష్ణుమూర్తి సంతోషిస్తారు తులసిమాలను పసుపు రంగు పూలను సమర్పించాలి నైవేద్యంగా పేలాల పిండి పసుపు రంగు పండ్లను సమర్పించాలి ఇలా ఎవరైతే తొలి ఏకాదశి రోజు చేస్తారో వారి యొక్క కష్టాలు పాపాలు దరిద్రాలు అన్నీ తుడిచిపెట్టుకొని పోతాయి ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది కోట్ల సంపాదించే మార్గంలో నిత్యం తత్వంతో నిండు నూరేళ్లు తమ సౌభాగ్యాలు సంపదతో ఆనందంగా ఉండగలుగుతారు దాంపత్య జీవితంలో కష్టాలు సమస్యలు తొలగిపోయి సంపద పెరుగుతుంది సంతోషం పెరుగుతుంది ప్రేమానురాగాలు పెరుగుతాయి జీవితంలో కష్టాలు అనేవి ఉండనే ఉండవు తెలుసుకున్నారు కదా ఇక జూలై పదిహేడవ తారీఖున బుధవారం రోజున తులేకాదశి రోజు ఏ రంగు దుస్తులు వేసుకోవాలి అని మర్చిపోకుండా పసుపు రంగు దుస్తులు వేసుకోండి పసుపు రంగు దుస్తులు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం అందుకే ఎప్పుడూ కూడా విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండే పంచను అంటే పంచను తెలుసు కదా అందరికీ పంచలు మాత్రమే కడుతూ ఉంటారు పసుపు రంగు చాలా శ్రేష్టమైన వంటి శుభప్రదమైనటువంటి రకరకాల దోషాల నుండి విముక్తికి కూడా కలిగిస్తుంది మనకు ఏవైనా దోషాలు అన్నా ఉన్న గ్రహ దోషాలు ఉన్న పనుల్లో ఆటంకాలు కరుగుతున్న ఇలా పసుపు రంగు దుస్తులను వేసుకోవడం కానీ పసుపు రంగు దుస్తులను తరులకి దానం చేయటం కానీ చేస్తే మన అంటే అన్ని పనుల్లో దోషాలు ఆటంకాలు తొలగిపోయి ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో ప్రతి పనిలో అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉంటాము ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కన ఉన్న బెలౌకాన్ అయితే క్లిక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి కీప్ వాచింగ్ చిన్న పూషా బాయ్ బాయ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం